హాయ్, నమస్తే, welcome to Vizianagaramvantakalu. ఈరోజు సమ్మర్ స్పెషల్ డ్రింక్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ వేసవి తాపానికి ఎన్ని డ్రింక్స్ తాగినా సరిపోవు. అందుకే ఈసారి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఆరోగ్యాన్ని మరియు నీరసాన్ని తగ్గించే ఈ 2 రకాల డ్రింక్స్ని తయారు చేసుకొని సమ్మర్ని ఎంజాయ్ చేసేయండి. మిక్సీ జార్లో 2 కట్ చేసిన కీరదోసకాయ ముక్కలు, 1 ఇంచు అల్లం, పావు కప్పు పుదీనా, ఒక నిమ్మకాయ రసం, చల్లదనం కోసం కొంచెం ఐస్ క్యూబ్స్, అందులో 250 ml లేదా ఒక గ్లాస్ వాటర్ వేసి రుచికి తగిన విధంగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే కీరాదోస ముక్కల్ని తొక్కలతో వేసుకున్నాను. మీకు నచ్చకపోతే తొక్కలు తీసి డ్రింక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని వడగట్టుకుంటే చాలు, మన summer special drink రెడీ అయిపోతుంది. మీకు ఇందులో స్వీట్ కావాలనిపిస్తే 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకోవచ్చు. జ్యూస్ చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం చన్నీళ్ళని వేసి యాడ్ చేసుకోవచ్చు. మన రెండవ summer special రెసిపీ వామాకులతో మజ్జిగ. మన పెరట్లో దొరికే వామాకుల్ని 6 నుంచి 7 తీసుకొని శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి అందులో కొంచెం కరివేపాకు, ఉప్పు పావు టేబుల్ స్పూన్ వేసి చిన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకొని 1 కప్పు పెరుగు వేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం బ్లెండ్ అయిన తర్వాత ఇంకో కప్పు పెరుగును కూడా వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి మెత్తగా నురగలాగా వచ్చేటంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా మిక్సీ జార్లో ఎలా అయితే మజ్జిగని ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మాత్రం ఈ మజ్జిగని తయారు చేస్తే రోజంతా మజ్జిగ తాగుతూనే ఉండాలనిపిస్తుంది. మీకు ఈ డ్రింక్ చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం చల్లని వాటర్ వేసి కలుపుకోవచ్చు. అంతేనండి, ఫైనల్గా కొంచెం జీలకర్ర పొడితో గార్నిష్ చేసుకుంటే చాలు, మన హెల్తీ వామాకుల మజ్జిగ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ సమ్మర్ స్పెషల్ హెల్తీ డ్రింక్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.